నా ఊరు రౌడీ అయ్యేటట్టు ఉన్నాడు నాకు. సిగరెట్ డబ్బాలు. ఓకే ఓకే.
టొట్టడాయ్.
అగో, అయ్యో, నేను కూడా చూసిన ఇది గ్యాస్ స్టేట్మెంట్. మళ్ళీ గ్యాస్ అయిపోతే మళ్ళీ నింపుకొచ్చుకోవచ్చా?
కొత్తవి కొనుక్కోండి. Solar L E D bulb. Okay okay.
నేను అదే అంటాను.
ఎంత?
ఫైవ్ నైంటీ త్రీ ఉన్నది.
ఫైవ్ రెండా?
నైంటీ త్రీ రెండు కలిపి.
అదేంది?
ఒకటి రెండు వందల డెబ్బై ఎనిమిది, ఒకటి మూడు వందల పదిహేను.
Five ninety three.
అసలు ఆగుతుందా అనే కూర్చుంటే? నేను ఇంత ఉంటుంది అనుకున్నా, గింత ఇచ్చిండు వాడు. అబ్బా, ఇది మోసం ఇది. అయినా మంచిగా ఆయతట్టున్నది కదా.
ఇది మేడారంకి.
ఆ, కింద కూర్చోలేం కదా, ఇదైతే ఇట్లా మంచిగా కూర్చోవచ్చు.
ఆ.
ఇదైతే నాకు బాగా నచ్చిందండి ఈ సోలార్ ఎల్ఈడి బల్బు. ఇది సోలార్ అంటే సూర్యరశ్మితోటి ఛార్జింగ్ అవుతుంది. నార్మల్గా కూడా కరెంట్ తోటి కూడా ఛార్జింగ్ పెట్టుకోవచ్చును. అలాగే ఇలా ఇన్పుట్ ఉన్నది, అవుట్పుట్ ఉన్నది. దీనికి మనం ఛార్జింగ్ కూడా, ఫోన్లు కూడా ఛార్జింగ్ పెట్టుకోవచ్చునండి. ఫోన్లు ఛార్జింగ్ చేసుకోవచ్చును. అలాగే మనకు ఈ క్యాంపింగ్కి సంబంధించి మంచిగా ఇది పది గంటల దాకా ఛార్జింగ్ ఉంటుందని అయితే చెప్పారు. కానీ ఎంత టైం తీసుకుంటుందో చూద్దాం. ఓకే, బాయ్, మేడారంలో కలుద్దాం.